నరసాపురపేటలో వెళితే పుట్టారమ్మా వన్నాడు జడబడితే వైకుంఠాపురుడు.
వర్ణానికి సరిపడిచి వైకుంఠపురులు.
అవునా?
వారింటి పేరెడ్డోరు రేపోరించిన వారు.
వన్నాడు జడబడితే వైకుంఠాపురుడు ఇంటి పేరెట్టోరు ఏ బోరించిన వారు.
వారు ఇంటి పేరెడ్డోరు రేపోరించిన వారు.
అవునా?
పేరు చంద్రరావు నా గురువు గారు.
ఇంటి పేరెట్టోరు ఏ బోరించిన వారు పేరు చంద్రరావు మగురు గారు.
అంటే నాకు విద్యాదానం చేసే రెండో గురువు గారు రామసుందరపురం తాలూకా
నరసాపూర్పేటలో వెలిసి పుట్టారండి.
నరసాపురపేట అనే గ్రామంలో పుట్టారు బాబు. వారి వర్ణానికి వారింటి పేరు రెడ్డి వారండి.
చెట్టి వెలిదిలండి రెడ్డి వారు. అవునండి.
పేరు చంద్రరావు గారు.
మీ గురువారు రెండో గురువారండి.
నాకు విద్యాదానం చేసే రెండో గురు గారు.
అవును.
నాయన వన్నుగల నా గురువా నీకే వందనమయ్యా.
అవునా?
సభలోని నా గురువు సల్లాగుండాలమ్మా.
ఉండగల గురువా నీకు వందనమయ్యో, సభలోని నా గురువా చల్ల ఉండాలమ్మా.
గురువుకు వెయ్యళ్ళు మాకు నూరేళ్ళు.
అవునా?
నువ్వు అవసరపై వయ్యా సిలకాని కర్రవణ.
గురువుకి వెయ్యలో మాకు నూరెలు అవసరమై వయ్యా సరిగా వెంకటరమణ.
గురువు గురువును తెలిసి గురుపాదం తెలిసి రామేశ్వర గురమో లింగాన్ని తెలుసా.
రమణ గురువు గురువును తెలుసు, గురుపాదం తెలుసు, రామేశ్వరు రామాలింగానే తెలుసు.
మీరు నాకంటా చిన్నోళ్ళు నా సెల్లుల్లారా, నాకంటా పెద్దోరు నా తల్లులారా.
అవునా? నాకంట చిన్నాలు నా తెలియాలారు, నాకంట పెద్దోళ్ళు నా తల్లులారా.
మా మీద దయ ఉంచి మరి ప్రేమ ఉంచి, మా మీద దయ ఉంచి మీరు అల్లర్లు చేయకుండా ఆలాగితేనమ్మా.
అవునా? మరి ప్రేమ నుంచి మా మీద నుంచి ప్రేమ అల్లలు చేయకుండా అలాగిస్తేనమ్మా.
మీరు అల్లర్లు చేయకుండా ఆలాగితేనమ్మా. నేను ఎంకన్నా సాటాలు ఇచ్చి పాడుదును.
అవునా? అల్లలో చేయకుండా అలాగిస్తేనమ్మో, ఇంకన్నా చాటాలు ఎంచి పాడదమ్మా.
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడుదునమ్మా.
అవునా?
నేను మంగమ్మ సాటంలో మయముగా చెప్పుదును.
ఎక్కన్నా చాటాలు ఎంచి పాడదము, మంగమ్మ చాటాలు భయంగా చెప్పేదమా.
నేను పెదగాబో సాటంలో ప్రబలంగా చెప్పుదును.
అవునా?
అక్కలారా మీరు ఓసిల్లులారా,
పెదబాబు చాటాలు ప్రబలంగా చెప్పేదము, అక్కలారా మీరు తల్లులారా.
అక్కలారా మీరు ఓసిల్లులారా, నాకన్నా పెద్దోరు నా తల్లులారా.
అవునా? అక్కలారా మీరు తల్లులారు, నా కంట చిన్నాలు నా తెలియాలారా.
నాయన గురువు గారు ప్రార్థన ఇంకెలిగించొద్దండి ప్రసాద్ గారు, సౌండ్కి మేము పాడలేం, ఇంకెలిగించకండి, దొరకమొచ్చినప్పుడు వెలిగించండి.
గుడ్డ చేసుకున్నామండి. దీపావళి ఉందండి.
నాయన గురువు గారు ప్రార్థన, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుడ్డ చేసుకున్నామండి, వింపుగా చేసుకున్నాము, చక్కగా చేసుకున్నామండి.
అంటే నాయన ఇప్పుడు మనం చెప్పబోయేది ఈ పసుపుల్లంక అనే గ్రామంలోని ఈ పచ్చని పందిట్లోని మూడు కథలుగా చెప్పాలి బాబు.
అవునండి.
ఒక ఆదిశక్తి, ఒక శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర కథగా చెప్పాలి బాబు.
పొడుదలు చెప్పాలి, కళ్యాణ పాడాలి, జీవిత కథగా చెప్పాలండి.
కూర్చున్న సభవారిని కూర్చమ్మ.
ఏమనండి?
ఈ కోలేటి కోల సంబరం ఏమిటని వచ్చండి నాయన. కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణమైన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా గాని, కేజీ గాని, అర కేజీ గాని కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటదని, వారి కుటుంబం పాలు పొంగినట్టు పొంగుతుందని ఏనాడు మన పెద్ద గురువు గారి అందుకే చేత ప్రతి ఊరికి, ప్రతి తల్లికి, అలా ఎలగడ చేస్తున్నాం.
అర డబ్బా గాని, అర కేజీ గాని, మరి చెప్పబడిందండి. ప్రతి గ్రామానికి, ప్రతి తల్లికి
గోవిందో ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవిందో. గోవిందా, గోవిందా.
చూడండి బాబు, టైం చూస్తే బారైపోతుంది.
అవునండి.
కథలోకి వెళ్ళిపోదాం. గోవిందా.
గోవిందో.
ఏడుకొండలవాడ.